Jungle. Audio Jungle.
సూర్య న్యూస్ కి స్వాగతం. 24 గంటలు కాదు, ఒక్క సెకండ్ లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతరం.
Please subscribe Surya News. Surya News. Please subscribe Surya News.
Munagala police station arrive alive road భద్రత ఉద్యమం. సూర్యాపేట జిల్లా ఎస్పీ కె. నరసింహ IPS ఆదేశాల మేరకు మునగాల మండల పరిధిలోని కొక్కిరేణి గ్రామంలో మునగాల సిఐ రామకృష్ణ రెడ్డి, ఎస్ఐ ప్రవీణ్ కుమార్ రోడ్డు భద్రత మాసోత్సవాల్లో భాగంగా రోడ్డు ప్రమాదాల నివారణపై రోడ్డు భద్రత మహా ఉద్యమాన్ని పోలీస్ కళా బృందంతో ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. సిఐ రామకృష్ణ రెడ్డి మాట్లాడుతూ, అరైవ్ - ఎలైవ్ సురక్షిత గమ్యం సజీవ ప్రయాణం అనేది కేవలం ఒక్కరోజు కార్యక్రమం కాదని, నిరంతర సామాజిక ఉద్యమమని పేర్కొన్నారు. భద్రరోడ్డు భద్రత పట్ల ప్రతి పౌరుడు, ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని, రోడ్డు ప్రమాదాల నివారణ కోసం పౌరులు బాధ్యతగా ఉండడం, ప్రయాణ సమయంలో సురక్షిత గమ్యాలను చేరుకోవడం లక్ష్యంగా అరైవ్ - ఎలైవ్ అనే కార్యక్రమం ప్రారంభించడం జరిగిందని, ఇది ఈరోజు జిల్లా వ్యాప్తంగా ప్రతి గ్రామంలో, ప్రతి కాలనీలో, ప్రతి మండలంలో పోలీసులు పౌరుల భాగస్వామ్యంతో నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమం ద్వారా రోడ్డు భద్రత పట్ల పౌరులకు విస్తృత అవగాహన కలిగి ఉండాలని, రోడ్డు ప్రమాదాల నివారణ కోసం కృషి చేయాలని అన్నారు. డిఫెన్సివ్ డ్రైవింగ్ ద్వారా ప్రమాదాలను నివారించవచ్చు అని సూచించారు. ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలు పాటిస్తే ప్రమాదాలను 100కి 100% అరికట్టవచ్చని వ్యక్తం చేశారు. వాహన చోదకుల నిర్లక్ష్యమే ప్రాణాంతకమవుతోందని హెచ్చరించారు. ద్విచక్ర వాహనదారులు మాత్రమే కాకుండా వెనుక కూర్చున్న వారు కూడా తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, లేని పక్షంలో కఠిన జరిమానాలు విధిస్తామని స్పష్టం చేశారు. కారులో ప్రయాణించే ప్రతి ఒక్కరూ సీటు బెల్ట్ ధరించాలని, wrong route driving, over loading మృత్యువుకు ఆహ్వానం పలకడమేనని అన్నారు. మద్యం సేవించి వాహనం నడిపేవారి పట్ల రాజీలేని కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. రహదారి నియమాలు పాటించి ఇతరులకు ఆదర్శంగా నిలిచే పౌరులను రహవీర్, రహదారి హీరో అని ఆయన అభివర్ణించారు. అనంతరం రోడ్డు భద్రత పట్ల ప్రజాప్రతినిధులు, గ్రామ ప్రజలు, విద్యార్థులు, యువకులు ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమం క్రమంలో కక్కిరేణి గ్రామ సర్పంచ్ దాసరి శ్రీను, తిమ్మారెడ్డి గూడెం గ్రామ సర్పంచ్ కోళ్లపూడి కనకయ్య, గణపారం సర్పంచ్ అమరబోయిన మట్టయ్య, మాజీ ఎంపీపీ ములకలపల్లి రాములు, ఉప సర్పంచ్ నందిగామ సుశీల, నందిగామ సైదులు, ఝాన్సీ లక్ష్మి, పోలీస్ సిబ్బంది head constable Lakshmi Narayana, constable Kondal Shiva, police కళాబృందం సభ్యులు పాల్గొని కార్యక్రమం విజయవంతం చేశారు.
చేద్దాం. చదవటమే కాదు, దీనికి కట్టుబడి ఉండాలని మా పోలీస్ శాఖ తరఫున మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నేను, అందరూ చెప్పండి, నేను భారతదేశ పౌరుడిగా మోటారు వాహనముల చట్టంలో పొందుపరచిన రోడ్డు నియమ నిబంధనలను పాటిస్తానని, ఇతరుల శ్రేయస్సుని, తోటి రోడ్డు వినియోగదారులను గౌరవిస్తానని, రోడ్డు ప్రమాదములు జరగకుండా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వర్తిస్తానని, రోడ్డుపై ప్రయాణించేటప్పుడు ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘించనని, ఎలాంటి ప్రమాదం లేకుండా ప్రజలందరూ మన రోడ్లపై సురక్షితంగా ప్రయాణం చేయడానికి సహకరిస్తానని దృఢ సంకల్పంగా ప్రమాణం చేస్తున్నాను. Thank you.
Driving licence ఉండాలి, డ్రైవింగ్ చేస్తున్నాం కాబట్టి. తర్వాత మనం ఏదైతే వాహనం నడిపిస్తామో ఆ వెహికల్కి సంబంధించిన పేపర్లు మన దగ్గర ఉండాలి. ఆ పేపర్లలో ముఖ్యంగా ఏముంటాయి? పేపర్లు మన పేరు రిజిస్ట్రేషన్ ఉండాలి. రెండోది ప్రధానమైనది దానికి ఇన్సూరెన్స్ ఉండాలి. ఇవి ఉన్నాయనుకోండి, కనీసం ఇవి ఉంటే కనుక పోలీసు వాళ్ళకి ఆపుకుని చెప్పుకుని వెళ్ళొచ్చు మనం. ఒక డ్రైవింగ్ లైసెన్స్ తీసుకుంటే, ఇప్పుడు నేను పోలీస్ అయినానే కదా, సాధారణంగా ఎక్కడైనా సరే, ఇక్కడే కాదు, మన జిల్లాలోనే కాదు, మన రాష్ట్రంలో కాదు, వేరే భారతదేశంలో ఎక్కడ పోయినా కూడా ఆపి వెహికల్స్ చెక్ చేసేది పోలీసు వాళ్ళే కదా, పోలీసులే కదా. నేను పోలీసుని, నేను నా కుటుంబంతోనో లేకపోతే నేను నా సొంతంగానో పోయినాను, ఎక్కడైనా పోయినానుకో, పోలీసు వాళ్ళు నన్ను ఆపారనుకో, ఆపితే నేను ఓ సిఐ అని చెప్పినాను, ఎస్ఐ అని చెప్పి వాళ్ళకి చెప్పుకుని వెళ్ళిపోవచ్చు నేను. అయినా కూడా నాకు డ్రైవింగ్ లైసెన్స్ ఉంది. నాకు ఇప్పటికి కూడా మోటార్ సైకిల్ లేదు, కారు లేదు, అయినా కూడా నాకు డ్రైవింగ్ లైసెన్స్ ఉంది. ఎందుకు పెట్టుకున్నాను అని అంటే బాధ్యత. ఎప్పుడైనా మనిషి అయిన తర్వాత నడిపేయకుండా ఉంటామా? సార్ నాకు లేకపోయినా ఎవరినొకరిని, ఇలాంటి పెద్దవాళ్ళు ఎవరినో, రాములను, వెంకటేశ్వర గారిను, సైదులు ఎవరినొకరిని అడుక్కుని మోటార్ సైకిల్ ఏదో ఒకటి అడుక్కోవడానికి అవసరానికి అయినా కూడా ఎందుకు పెట్టుకున్నాను అని అంటే అది నాకు బాధ్యత. ఇట్లా ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడైతే బాధ్యతగా మనం ప్రతి విషయాన్ని బాధ్యతగా ఫీల్ అవుతామో, బాధ్యతగా తీసుకుంటామో, అట్లా తీసుకున్నప్పుడు మాత్రమే దానిలో ఎక్కువ ఫలితాలు మనకు వస్తాయి.
పాటించండి మా తమ్ములార, నిబంధనలు తెలుసుకోనండి.
సూచనలు పాటించండి, మా తమ్ములార నిబంధనలు తెలుసుకోనండి.
బస్సు, కారు, బైకులైనా, ఆటో, ట్రాక్టర్లైనా,
ఆటో ట్రాక్టర్లైనా, ఆటో ట్రాక్టర్లైనా,
జీపులు, లారీలైనా, బడి పిల్లల బస్సులైనా,
బడి పిల్లల బస్సులైనా, బడి పిల్లల బస్సులైనా,
సైకిల్ రిక్షాలైనా, తోపుడు బండేవైనా,
తోపుడు బండ్లేవైనా, తోపుడు బండ్లేవైనా,
లెఫ్ట్ రైట్ రోడ్లను తప్పక పాటించాలి.
తప్పక పాటించాలి, తప్పక పాటించాలి.
ఎక్కడ పడితే అక్కడ వాహనాలు నిలపొద్దు.
వాహనాలు నిలపొద్దు, వాహనాలు నిలపొద్దు.
పార్కింగ్ స్థలములోనే మీ బండ్లను ఆపండి.
మీ బండ్లను ఆపండి, మీ బండ్లను ఆపండి.
అడ్డగోలుగా బండ్లను ఆదమరిచి నడిపితేను,
ఆదమరిచి నడిపితేను, ఆదమరిచి నడిపితేను,
పోలీసు పద్ధతులు పాటించని వారికేమో,
పాటించని వారికేమో, పాటించని వారికేమో,
చట్టం ప్రకారమైతే కొత్త కొత్త చట్టాలు.
ఒకటైన రెండు మనసులకు మూడు ముళ్ల బంధం వేసి నాలుగు దిక్కులు మీ తోడై నడవగా, పంచభూతాలు పల్లకీ కాగా ఆరు జన్మలకు తోడుంటామంటూ జరిగే వేడుకే కళ్యాణం. కని విని ఎరగని రీతిలో జరిగే కళ్యాణ వైభవానికి అందమైన వేదిక Sabari AC function hall, Khammam. ప్రకృతి అందాలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఖమ్మం పరిసర ప్రాంత ప్రజలకు అనువైన ప్రదేశంలో నిర్మించబడిన ఫంక్షన్ హాల్ శబరి ఏసీ. అన్ని రకాల వివాహాది శుభకార్యాలకు, ఎంగేజ్మెంట్ ఫంక్షన్లకు, బర్త్డే ఫంక్షన్స్ కు, కంపెనీ మీటింగ్స్ కు, మెచ్యూర్ ఫంక్షన్స్ కు, షష్టి పూర్తి, ఓణీల ఫంక్షన్స్ కు, ఇతరత్ర శుభకార్యాలకు అందుబాటులో కలదు. విశాలమైన ప్రదేశం, విశాలమైన పార్కింగ్ మరియు జనరేటర్ సౌకర్యం. మీ ఇంట వేడుక, మా అందమైన వేదిక, కలిసి చేసే శుభకార్యం నిలిచిపోయేను కలకాలం. Sabari AC function hall, proprietor Sastha Sabari, Mustafa Nagar road, Agraharam gate దగ్గర, Khammam 1. Contact 9704558546, 9951929227 మరియు 9951929228.